భ్రాంతి శాంతి. నిన్న సాయంత్రం ఆంధ్రదేశం నుండి ఒక యువకుడు వచ్చాడు. ముఖం చూస్తే ఒట్టి అమాయకుడల్లే కనబడతాడు. ఈ ఉదయం తొమ్మిదింటికి భగవానుని సమీపించి, స్వామి, నేను పది నెలల క్రితం తమ దర్శనం చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు రావాలని బుద్ధి పుట్టింది. వెంటనే బయలుదేరి వచ్చాను. క్షణమైనా ఆగలేకపోయాను. ఇక ముందును ఇలాగే బుద్ధి పుడితే రావచ్చునా అన్నాడు. జరిగేది జరుగుతుంది, జరగనిది జరగదు. ఏదైనా ప్రాప్తానుసారం నడుస్తుంది. ముందు దాని గురించి యోచన ఎందుకు అన్నారు భగవాన్. ఇక ముందును ఇలాగే బుద్ధి పడితే వెంటనే రావచ్చునా అణుచుకోవాలని మళ్ళీ అడిగాడు. భవిష్యత్తు గురించి యోచించక ఉన్నట్లుంటే కార్యం తానే నడిచిపోతుంది అన్నారు భగవాన్. బుద్ధి పుట్టగానే క్షణమైనా ఆపుకోలేకపోవడం భ్రాంతేనా అన్నాడా యువకుడు. భగవాన్ చిరునవ్వుతో నా వైపు చూచి, వీరు లోగడ ఒకసారి వచ్చారట, ఇప్పుడు రావాలని బుద్ధి పుట్టిందట, వెంటనే వచ్చారట, మళ్ళీ బుద్ధి పుడితే రావచ్చునా అని నన్ను అడుగుతున్నారన్నారు. ఆ యువకుడు అందుకుని, బుద్ధి పుట్టినప్పుడు క్షణమైనా ఆపుకోలేకున్నానే, అది భ్రాంతేనా అంటున్నానమ్మా అన్నాడు. మహాపురుష సందర్శనానికి రావడం భ్రాంతి ఎలా అవుతుందండి? పోగొట్టుకోవలసిన భ్రాంతులు ఎన్నో ఉండగా ఇదొక్కటే భ్రాంతిగా తోచిందా తమకు అన్నాను. మరి మాట్లాడలేదు. ఇంతకు ముందే యాత్రార్థులుగా వచ్చిన ఆంధ్రులు కొందరున్నారక్కడ. వారిలో ఒకరు లేచి, స్వామి, ఆత్మకు శాంతి ఎలా వస్తుంది అన్నారు. భగవాన్ నవ్వుతూ, ఏమి ఆత్మక? ఆత్మకు శాంతి ఏమి అన్నారు. కాదు కాదు, మనసుకు అన్నారు ఆ పృచ్ఛకులు. ఓహో, మనసుకా, సరిసరి. వాసనలు నశిస్తే శాంతి కలుగుతుంది. అందుకు తానెవరో విచారించి తెలుసుకోవాలి ముందు. అది విచారించక శాంతి కావాలి శాంతి కావాలంటే ఎలా వస్తుంది? ఉన్నదే శాంతి, ఉన్నదాన్ని విచారించి తెలుసుకునే యత్నాలు చెయ్యండి అన్నారు భగవాన్. అందులో పండితులు ఒకరుండి, స్వామి, స్థల విశేషం వల్ల ఒక్కచోట శరీరయాత్రయే బాధాకరంగా ఉంటుంది, సాధన సాగేది ఎలా అన్నారు. నీలో స్థలమున్నది కానీ స్థలంలో నీవు లేవు. అన్ని స్థలాలు నీవే అయినప్పుడు ఒకచోట బాధ ఏమి, ఒకచోట లేకుండుటేమి? అన్నీ నీలోనివే కదా, అవి నిన్నెట్లా బాధించగలవు అన్నారు భగవాన్. మరి ఒక్కొక్క స్థలంలో శాంతి ఉండదే అన్నారు వారు. ఉన్నదే శాంతి, అది నీ సహజ రూపం. ఉన్న నిన్ను నీ వెరగక లేని మనోవికారాలు చూచి భ్రమిస్తూ శాంతి లేదని చింతిస్తావు. నిన్ను నీ వరసితే అన్ని స్థలాలు సుఖప్రదంగానే ఉంటవన్నారు భగవాన్.